Kim Jong Un North Korea dictator. ఆ దేశంలో ఈయన పెట్టే రూల్స్, అమలు చేసే చట్టాలు, విధించే శిక్షలు కిమ్ను ఆధునిక నియంగా చెప్పుకునేలా చేశాయి. ఒక్కసారి కమిట్ అయితే తన మాట తానే వినని టైప్ అతడు. కానీ ఇదంతా కిమ్లో ఒక కోణమే. నార్త్ కొరియా అధినేతలో మరో యాంగిల్ కూడా ఉంది. చాలా అరుదుగా కనిపించే ఆ కోణం అంతే అరుదుగా బయటకు వస్తుంది. తాజాగా అదే జరిగింది. నిత్యం భయంకరంగా కనిపించే కిమ్ ఫస్ట్ టైం ఎమోషనల్గా మారిపోయారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో మరణించిన తన సోల్జర్ మృతదేహంపై తలవార్చి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ దృశ్యం చూసిన ప్రపంచం కిమ్లో ఇంత భావోద్వేగం ఉందా అని ఆశ్చర్యపోతుంది. ఇంతకు నిత్యం గంభీరంగా కనిపించే కిమ్ కన్నీరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? ఒక సైనికుడి మరణం కిమ్ను అంతలా ఎందుకు కదిలించింది?
కన్నీరు పెట్టుకున్న ఉత్తర కొరియా డిక్టేటర్ కిమ్ జోంగ్ ఉన్. యుద్ధంలో సైనికుడి మరణాన్ని తట్టుకోలేక కిమ్ భావోద్వేగం. ఒక సైనికుడి మరణం కిమ్ను ఎందుకింతగా కదిలించింది? కిమ్ జోంగ్ ఉన్ ఈ పేరు తెలియని మనిషంటూ ఉండడంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. కిమ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది టాక్ ఆఫ్ the వరల్డ్గా మారిపోవలసిందే. అందరికీ ఒకే స్టైల్ హెయిర్ కట్ ఉండాలని ఆదేశించినా, పిల్లలకు వెపన్స్ పేర్లే పెట్టాలని నిర్ణయించినా, ఆకలి ఇబ్బందుల వేళ రోజుకు ఒక్క పూటే తిండి తినాలని కండిషన్లు పెట్టినా ఒక కిమ్ జోంగ్ ఉన్కే సాధ్యం. కిమ్ నిర్ణయాన్ని ప్రశ్నించే సీన్ ఉండదు. తెగించి ప్రశ్నిస్తే వాళ్లను నవ్వుతూ నరకానికి పంపించేయడం అతడి స్టైల్. అందుకే కిమ్ నిర్ణయాలు టాక్ ఆఫ్ the వరల్డ్గా మారుతూ ఉంటాయి. ఆ నిర్ణయాలే కిమ్ను డిక్టేటర్గా పిలుచుకునేలా చేసేయి కూడా. కిమ్ ఎంత కఠినాత్ముడో చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ చాలు. నార్త్ కొరియా తీవ్ర ఆహార సంక్షోభంలో ఉన్న సమయంలో ఆయన అణు పరీక్షలు, బ్యాలిస్టిక్ క్షిపణుల కోసమే నిధులు ఖర్చు చేస్తున్నారు. అందుకే కిమ్కు మానవత్వం అంటే ఏంటో తెలియదని, తన విలాసాలు తప్ప ప్రజల బాగోగులు పట్టవని విమర్శిస్తారు. అలా విమర్శించిన వాళ్లంతా ఇప్పుడు ఆశ్చర్యానికి గురవుతున్నారు. అందుకు కారణం ఈ వీడియోనే. ఇది నిత్యం గంభీరంగా కనిపించే కిమ్లో రెండో యాంగిల్. రష్యా తరఫున యుద్ధంలో పాల్గొని కన్నుమూసిన సైనికుడి మృతదేహాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. రష్యా నార్త్ కొరియా మధ్య సైనిక ఒప్పందం జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా తూర్పు ప్యాంగ్యాంగ్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో యుద్ధంలో చనిపోయిన సైనికులను, శవపేటికలను ప్రదర్శించారు. ఉత్తర కొరియా జాతీయ జెండా కప్పిన 6 శవపేటికలను చూసి కిమ్ చలించిపోయాడు. ఆ సైనికుల మృతదేహాలపై చేతులు వేసి నివాళులర్పించారు. యుద్ధంలో మరణించిన సైనికులను తలుచుకుని ఆయన తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కంటతడి పెట్టుకున్నారు. ఇక ఈ కార్యక్రమంలో సైనికులు తమ రక్తంతో రాసిన నోట్బుక్ ఫోటోలను కూడా ప్రదర్శించారు. దీన్ని చూసి ఆ హాల్లో ఉన్న రష్యా, ఉత్తర కొరియా అధికారులు కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఇదే సమయంలో కిమ్, ఆయన కుమార్తె అదే హాల్లో ఉన్నారు. ప్రసారమవుతున్న దృశ్యాలను చూసి కిమ్ కూడా తీవ్ర భావోద్వేగానికి గురైనట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు సైనికులు నోట్బుక్లో తమ రక్తంతో నిర్ణయాత్మక సమయం వచ్చేసింది, మనపై నమ్మకం ఉంచిన సుప్రీం కమాండర్ కోసం ధైర్యంగా పోరాడాలి అని రాసుకున్నట్లు ఈ వీడియోలో కనిపించింది. నిజానికి ఈ కార్యక్రమం ఎప్పుడు జరిగింది అనే దానిపై స్పష్టత లేదు. కానీ వీడియోలో కిమ్ జోంగ్ ఉన్, అతడి సోదరి కిమ్ యో జోంగ్, విదేశాంగ మంత్రి చోయ్ సోన్ హుయి సహా ఇతర అధికారులు చలికాలం దుస్తులు ధరించి ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే సైనికుల మృతదేహాలను చాలా రోజుల క్రితమే ఉత్తర కొరియాకు పంపినట్టు తెలుస్తోంది. ఇటీవలే రష్యాకు మద్దతుగా తన సైనికులను యుద్ధభూమిలో దించినట్టు కిమ్ రాజ్యం తెలిపింది. అంతేకాదు, ఉక్రెయిన్తో యుద్ధంలో అన్కండిషనల్గా మద్దతునిస్తున్నట్టు ప్రకటించింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సైనికుల మృతదేహాలను చూసి కిమ్ ఎమోషనల్ అయ్యారు. అయితే కిమ్ కన్నీళ్లు పెట్టుకోవడం ఇదే తొలిసారి కాదు. 2023లోనూ కిమ్ ఎమోషనల్ అయ్యారు. 2023 డిసెంబర్లో కిమ్ కన్నీళ్లు పెట్టుకోవడానికి చాలా బలమైన కారణం ఉంది. అదేంటంటే చాలా ఏళ్లుగా కిమ్ రాజ్యంలో జననాల రేటు భారీగా పడిపోతూ వస్తోంది. యుఎన్ పాపులేషన్ ఫండ్ నివేదిక ప్రకారం 2023లో నార్త్ కొరియాలో సగటు జనన రేటు 1.8గా ఉంది. దీంతో దయచేసి ఎక్కువ మంది పిల్లల్ని కనాలని తల్లులకు చెబుతూ విలపించారు. నిజానికి 2.5 కోట్ల జనాభా ఉన్న ఉత్తర కొరియా తీవ్ర ఆకలి సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. దేశాన్ని దాటి బయటకు వెళ్లే పరిస్థితి ఉండకపోవడం, ఉద్యోగాలు లేకపోవడం వంటి పరిస్థితుల్లో యువత వివాహాలు చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. దీంతో జనన రేటు దారుణంగా పడిపోయింది. ఈ నేపథ్యంలోనే తమ దేశ యువతను వివాహాలు చేసుకుని పిల్లల్ని కనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కన్నీరు పెట్టుకున్నారు కిమ్. దేశ ప్రజలను ఆదేశించడమే తెలిసిన కిమ్ నుంచి రిక్వెస్ట్ రావడం నార్త్ కొరియన్లను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పుడు యుద్ధంలో మరణించిన సైనికుడి కోసం కన్నీరు కార్చారు. దేశ ప్రజల్ని పిల్లల్ని కనమని కన్నీరు పెట్టుకోవడం విషయమేం కాదు. పైగా ఇది పూర్తిగా దేశ అంతర్గత సమస్య. కానీ ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో సైనికుల మరణం అలా కాదు. ఇది కిమ్ ఇజ్జత్తుకే సవాలు వంటిది. అందుకే కిమ్ కన్నీళ్లు యుద్ధాన్ని ఎంత భీకరంగా మార్చబోతున్నాయో అన్న చర్చ మొదలైంది. ఇటీవలే ఉక్రెయిన్తో వార్లో రష్యాకు అన్కండిషనల్గా మద్దతునిస్తానని కిమ్ ప్రకటించారు. ఇలాంటి సమయంలో తన సైనికులు ప్రాణాలు కోల్పోవడం కిమ్కు మరింత ఆగ్రహాన్ని కలిగించేదే. దీంతో రష్యాకు మరింత సైనిక మద్దతు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. తన సైనికుల మరణాలకు ప్రతీకారం తీర్చుకోవాలని కిమ్ డిసైడ్ అయితే యుద్ధం మరింత భీకరంగా మారడం ఖాయం.